నమస్తే. మనము భగవద్ గీత గురించి మాట్లాడుకుంటున్నాం. టోటల్గా భగవద్గీతలో పద్దెనిమిది చాప్టర్స్ ఉన్నాయి. ఫస్ట్ చాప్టర్ ఏంటి? అర్జునుడిది విషాద యోగం. లాస్ట్ చాప్టర్ ఏంటి? మోక్ష సన్యాస యోగం. ఇప్పుడు మనం ఆల్ట్ ఆల్మోస్ట్ ఏంటి మోక్ష సన్యాస యోగం మాట్లాడుకుంటున్నాం. ఏదో కొంచెం ఇంట్రడక్షన్ చాలాసార్లు చెప్పుకున్నాము. ఇప్పుడు భగవద్ గీత అంటే ఏంటి? ఉపనిషత్తుల సారము, వేదాల సారము, దాన్నంతా క్రోడీకరించి మన వ్యాస భగవానుడు బ్రహ్మసూత్రాలు భగవద్గీతగా మనకి తేలికగా అర్థం అవడానికి చెప్పాలంటే ఏంటి, మనిషి ఉన్నంత వరకు మనసు ఉంటుంది. మనసున్న ప్రతి మనిషికి ఈ భగవద్గీత ఎన్ని లక్షల సంవత్సరాలైనా ఉపయోగపడుతుంది. ఎందుకు? ఇంతకంటే ఆల్టర్నేటివ్ ఏది సైన్స్లో రాలే. ఇంతవరకు సైన్స్ ఏం కనిపెట్టాలంటే ఏంటి, సృష్టి ఇలా వచ్చింది, నువ్వు ఇన్ని సంవత్సరాలు ఉండొచ్చు, ఇన్ని సంవత్సరాలు వెళ్ళొచ్చు, ఏదేదో అంటే ఏంటి. నిజం చెప్పాలంటే మన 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 స్పిరిచువల్ సైంటిస్టులు చెప్పినదే ఏజ్ రివర్సింగ్ కూడా ఇప్పుడు వాడుతున్నారు. ఏంటి, మంచి గాలి పీల్చుకోవటం, ఎంత అవసరమైతే అంత మంచి ఆహారం తీసుకోవడం, ఆ తర్వాత సెల్స్ రీజనరేట్ చేసుకోవటం. ఇప్పుడు అంతే కదా, నా అరవై ఏళ్ళ వాడు ఏదో నలభై ఏళ్ళ లాగానో ఇరవై ఏళ్ళ వాళ్ళలాగానో ఉన్నాడని మనకు చూపిస్తున్నారు కదా, రివర్సింగ్ the age అని. ఆ రివర్సింగ్ ఏజ్ కార్యక్రమం కూడా మన ఋషులు ఎలా జీవన విధానంలో చెప్పారు అనే దాన్ని బట్టే నడుస్తుంది తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఆ తర్వాత ఇంకా మహానుభావులు ఇప్పుడు చూడండి, గట్ హెల్త్ గట్ హెల్త్ అన్నారు. గట్ అంటే ఏంటి? మన దగ్గర ఉన్నటువంటి ప్రాణం. మరి మరి గట్ హెల్త్ బాగుండాలి అంటే అంటే మన బ్రెయిన్ పవర్, బ్రెయిన్కి ఫస్ట్ బ్రెయిన్ అంటే ఏంటి, మన గట్ అనేది రెండో బ్రెయిన్గా ఇప్పుడు సైంటిస్టులు చెప్తున్నారు. ఆ తర్వాత ఇంకా ఏంటి, ఆటోఫాగి అని ఉపవాసం కనుక ఉంటే ఆ సెల్సే చని లోపల లోపల చనిపోయి ఆరోగ్యం బాగుంటుంది అంటున్నారు. ఇవన్నీ వేల సంవత్సరాల నాడే మన ఋషులు వాళ్ళ శరీరాన్ని ప్రయోగశాలగా చేసుకొని వాళ్ళ మనసుని ప్రాణాన్ని దాని మీద పెట్టి సత్యం ఏంటి అనేటువంటి విషయాన్ని వాళ్ళు గ్రహించి చివరికి వాళ్ళు ఏం చెప్పారు, సత్యం అంటే ఏమన్నారు వాళ్ళు, అది ఎవరు మన మనసుతో కానీ మన బుద్ధితో కానీ ఆ తర్వాత మన ఆలోచనతో కానీ మన స్పర్శతో కానీ మనం పరమాత్మ తత్వాన్ని కనుక్కోలేము. ఎందుకు? ఇవన్నీ దాటినటువంటి ఒక వండర్ఫుల్ స్థితిలో అది ఉండడం అనేది ఉన్నది. ఎట్లా ఉంది? దానికి ఒక పేరే లేదు, తర్వాత ఒక దానికి ఒక నామం లేదు, ఆలోచన లేదు, ఆ తర్వాత దానికి సంకల్పాలు లేవు, ఓన్లీ నిర్వికల్పం. ఆ తర్వాత దానికి కదలిక లేదు. అంటే ఏంటి, ఎక్కడుందో అక్కడ ఉంది, నిశ్చ నిశ్చలంగా నిశ్శబ్దంగా నిరాకారంగా ఉంది. అలాంటి పరమాత్మ తత్వాన్ని మనం కనుక్కోవాలి అంటే మనం మన దగ్గర ఉన్నటువంటి ఈ సెన్స్ ఆర్గన్స్ ఉన్నాయి కదా, ఎక్కడి నుంచి వచ్చాయి ఈ సెన్స్ ఆర్గన్స్? ఆ పరమాత్మ తత్వంలో నుంచి వ్యక్తమైనటువంటి పంచభూతాలు, దాంతోపాటు మనసు, బుద్ధి, అహంకారం, దాంతోపాటు జీవ చైతన్యం, ఇదంతా ప్రకృతే. చాలామంది ఏమంటారు, ప్రకృతితో సమంగా జీవించండి, ప్రకృతితో సమంగా జీవించండి అంటారు. ప్రకృతిలో సమంగా జీవించడం ఏంటి? మనం కూడా ప్రకృతిలో భాగం అనేది గుర్తించి మనం ఈ ప్రకృతిని కూడా దాటినటువంటి పరమాత్మ తత్వ శక్తి మనం అనేటువంటి ఆ స్థితి మనది అనేది మనం గుర్తించడం ఎలా అనేది మహానుభావులు మన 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 ఋషులు చెప్పారు. నిజంగా ఇప్పుడు వేదాల్లో చెప్పినవేంటి, బోలెడు కాన్సెప్ట్స్ చెప్పారు. ఇంకా అంటే రోజులకు అనుగుణంగా అవి మారుకుంటూ వస్తున్నాయి. విగ్రహారాధననో, లేకపోతే జంతు బలులను, తర్వాత యజ్ఞాలను, లేకపోతే ఇంకోటి ఏంటి అశ్వమేధ యాగాలను, తర్వాత పిల్లలు పుట్టాలంటే ఇంకోటి ఏదో చెప్తారు కదా, ఇట్లాంటివన్నీ యజ్ఞాలు యాగాలు యాగాలు బోలెడు బోలెడు చెప్పున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో అవన్నీ కూడా డైల్యూట్ అయిపోయినాయి. ప్రస్తుత పరిస్థితులకి ఏంటి అశ్వమేధ యాగం, అశ్వాన్ని ఎక్కడ వదులుతారు, అశ్వాన్ని ఎక్కడ పట్టుకొని వస్తారు ప్రపంచ పరిస్థితుల్లో, అవన్నీ కూడా వాస్తవానికి అవన్నీ జారుకుంటూ వస్తున్నాయి. కాకపోతే ఎన్ని మారినా మారకుండా ఉన్నటువంటి ఒక కాన్సెప్ట్ మాత్రం ఇప్పటికీ మనకేం అందకుండా అయిపోయింది. ఏంది ఆ కాన్సెప్టు? ఎన్నో కాన్సెప్ట్ చెప్పినా మన వేదాలు, ఉపనిషత్తులు, మన ఋషులు మూడు విషయం మీద నిలబడిపోయినారు. ఏంటవి? సత్, తత్, రజో అన్నాడు. అంటే ఏంటి? సత్వగుణం, తమోగుణం, రజోగుణం. ఈ మూడు ఎక్కడున్నాయి? ఈ మూడు గుణాలు ప్రకృతిలో ఉన్నాయి. ప్రకృతి అంటే మళ్ళీ ఎవరు? మన జీవ చైతన్యము ప్రకృతే, మన జడ చైతన్యము ప్రకృతే. జడ చైతన్యం మన కంటికి కనపడుతున్నవేంటి? పంచభూతాలు కనపడుతున్నాయి అంతే కదా. నేల జడం, నీళ్లు జడం, ఆ తర్వాత అగ్ని జడం, ఆ తర్వాత వాయువు జడం, ఆకాశము జడం. ఆ తర్వాత ఈ ఐదు జడాలలోకి ఐదు జ ఐదు ఈ లక్షణాల్లో నుంచి మళ్ళీ ఇంకా చెప్పాలేంటి, భూమి అంటే నేల అనేస్తాం, కానీ మళ్ళీ భూమాత అంటాం. మళ్ళీ భూమాత అనేటప్పటికి ఏమొచ్చింది? ఆమెకి శక్తి వచ్చింది. అంటే ఏంటి? భూమాత, తర్వాత అగ్నిదేవుడు, వరుణదేవుడు, వాయుదేవుడు, ఆకాశం. మళ్ళీ ఏంటి వీటిలో ఉన్నటువంటి పొటెన్షియాలిటీ ఉంది. పొటెన్షియాలిటీ అంటే శక్తి. అంటే కంటికి క్యాజువల్గా భూమి కనపడుతుంది, నడుస్తున్నాం, పోతున్నాం, ఆ చెత్త ఈ చెత్త పడేస్తున్నాం, మనం పట్టించుకొని కూడా పట్టించుకోవట్లే. కాకపోతే భూమిలో ఒక పొటెన్షియాలిటీ ఉంది. ఏంటి? ఏ మొ ఏ విత్తనం వేస్తే ఆ మొక్క వస్తుంది. మట్టి ఒకటేగా, మరి మట్టి వచ్చినప్పుడు మరి వేప వేప విత్తనం వేస్తే వేప చెట్టు వస్తుంది, టమాటా వేస్తే టమాటా చెట్టు వస్తుంది. ఆ పొటెన్షియాలిటీ అంటే ఆ పొటెన్షియాలిటీ ఎక్కడి నుంచి వచ్చింది? అది భగవతత్వ శక్తి. రెండోది నీళ్లు. మొత్తం డెబ్భై ఐదు పర్సెంట్ మనలో కూడా నీళ్లే ఉన్నాయి. ఇప్పుడు నీళ్ళు అంటే ఏంటి? వర్షం పడేది నీళ్లే, మంచు పడేది నీళ్లే, ఆ తర్వాత ఇంకోటి ఏంటి, సముద్రంలో ఉన్నది నీళ్లే, కాలువలో ఉన్నది నీళ్లే, వర్షంలో ఉన్నది. కానీ నీటికి ఏం తత్వం ఉంది? క్లియర్ చేసుకుంటూ వెళ్ళే తత్వం ఉంది. అంటే ఏంటి నీటిలో. తర్వాత ఇంకోటి ఏంటి, నీ నీళ్లు పోస్తే మనకి మొక్కలు వస్తాయి. ఆ తర్వాత నీ ఇంకా నెగటివ్ క్వాలిటీ ఏంది, నీళ్ళల్లో ఒకే చోట కనుక పడేసి ఉంచామంటే వాసన కొడతాయి. అందుకని మనకేం చెప్పాడు, అందుకని దాన్ని స్వాధిష్టానం అన్నాడు. ఫస్ట్ వచ్చేంటి, ఫస్ట్ వచ్చి మూలాధారం, మూలం మూలానికి ఆధారం ఏంటి, భూమి మీద పడ్డాం. అట్లాగే మన మన శరీరం మనకు ఆధారం ఏంటి, మన శరీరం. ఈ భూమి ఈ భూమి ఆధారం ఎలా నడుస్తోంది? స్వాధిష్టానంతో, అంటే ఆ నీటి తత్వంతో నడుస్తోంది. అంటే స్వ అధిష్టానం. ఏంటి స్వాధిష్టానం? మనలోనే పరమాత్మ తత్వం అధిష్టానమై ఉన్నది.
అదైపోయింది కదా, అది నీటి తత్వం. అందుకని ఇప్పుడు ఇక్కడేం చెప్తున్నాడు, నీరు వ్యాపించుకుంటూ పోతుంది. అందుకే కదా మన వాళ్ళు ఏం చేశారు, భూమాతకు వచ్చేసేటప్పటికి ఏం చెప్పారు, దానం చేయమన్నారు, జనరస్గా ఉండమన్నారు. ఎందుకు? భూతత్వానికి ఆ పేషెన్స్ ఉంది, ఆ జనరాసిటీ ఉంది. ఏదైనా భూమి మీద భరిస్తుందిగా, స్వామీజీనా భరిస్తుంది, పావునైనా భరిస్తుంది, మామూలుగా ఎంత అంటే ఎన్ని మర్డర్స్ చేసిన వాడినైనా భూమాత భరిస్తుంది. అందుకని భూమాతకు ఉన్నటువంటి లక్షణం ఏంటి, ఆ ఉదారతను డెవలప్ చేసుకో. రెండోది ఏంటి, నీటి తత్వం. నీటి ఏంటి, వ్యాపించుకుంటూ వ్యాపించుకుంటూ పోతుంది కదా. అందుకని మన వాళ్ళు ఏం చేశారు, పన్నెండు ఆదిత్యులు ఉన్నారు, అందుకని పన్నెండు రకాల సూర్యులకి పుష్కరాలు వస్తాయి. అందుకని ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నది దగ్గరికి వెళ్ళి మీరు స్నానం చేస్తే మీరు పరిశుభ్రం అవుతారు. ఎందుకు పరిశుభ్రం అవుతారు? తీర్థయాత్రల వల్ల ఎలా పరిశుభ్రం అవుతాం? ఇప్పుడంటే నువ్వు తీర్థయాత్రకు పోయినా స్టార్ హోటల్స్ బుక్ చేసుకుంటున్నాము, మంచి మంచి హోటల్స్లో దిగుతున్నాము, మంచి మంచి ఇంకా అంటే ఏంటి, నిజం చెప్పాలంటే తీర్థయాత్రలు ఇవాళ రేపు విహారయాత్రలు అయిపోయినాయి అంతే కదా. ఒకరోజు కొన్ని రోజుల్లో తిరుపతి పోవాలంటే ఎట్లుండేది, బండ్లు కట్టుకొని నడిచి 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 అంత బియ్యం బొయ్యం తీసుకొని అక్కడ వండుకొని క్యూలో నిలబడి దర్శనం తీసుకొని మళ్ళీ కొండ మీద నుంచి నడిచి వచ్చేవాళ్ళు. అంటే ఏంటి, అంత భక్తిభావంతో ఉండేవాళ్ళు. ఇవాళ ఏముంది, ఫ్లైట్ ఎక్కడం, అక్కడ దిగడం, ఏదో మనం ఎన్ఆర్ఐలు అయితే బోలె డబ్బులు ఇస్తే వెంటనే డబ్బు దర్శనానికి తీసుకెళ్తారు, వచ్చేస్తున్నాం. అంటే ఏంటి, ఇక్కడ వ్యాపించుకునే లక్షణాన్ని మనం కోల్పోతున్నాం. ఇప్పుడు మన వాళ్ళు ఆ పుష్కరాల్లో ఏం చేసేవాళ్ళు, పాపం తీర్థయాత్రలకు వెళ్ళేవాళ్ళు, నడిచేవాళ్ళు, ఎక్కడ ఏ ఆహారం దొరికితే ఆ ఆహారం తీసుకొని వాళ్ళతో సంయోగం చెంది జ్ఞానశక్తిని వాళ్ళ మా వాళ్ళ వాళ్ళ క్రియాశక్తిని పెంచుకునేవాళ్ళు. క్రియాశక్తి అంటే ఏంటి, ప్రాణశక్తి. నీకు జ్ఞానం ఎప్పుడైతే డెవలప్ అయిందో మన ప్రాణశక్తి కూడా పెరుగుతుంది. ఎప్పుడు నీకు జ్ఞానం డెవలప్ అయింది, నువ్వు పోయింది భక్తిభావంతో వెళుతున్నావు, భక్తిభావంతో నడుస్తున్నావు, మనసుకు ఎలాంటి ఎమోషన్స్ లేవు, ఆటోమేటిక్గా నీ ప్రాణశక్తి పెరుగుతుంది. మన ఋషులు మనకి చెప్పింది దేవుడు ఇలా ఉన్నాడు అలా ఉన్నాడని వాళ్ళు చెప్పలా. భగవద్గీతలో ఎక్కడ దేవుడు అనే పదం వాడలేదు, భగవాన్ అని వాడాడు, నామరూపాలు వాడలేదు. నామరూపాలకి అతీతమైనది భగవతత్వ శక్తి అన్నాడు. కాకపోతే ఏంటి, ఈ పంచభూతాల్లో ఆ పరమాత్మ తత్వ శక్తియే ఉన్నది అంతే కదా. నీళ్లల్లో ఉన్న పొటెన్షియాలిటీ ఎక్కడిది, ఆ భగవతత్వానికి. సో అది అయిపోయిన తర్వాత అగ్ని. అగ్ని అంటే ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి అహము, కోరిక. ఆ కోరిక భయం వల్లనే మనం వచ్చి పడ్డాం. అందుకని ఆ కోరిక కోసమే ఇరవై నాలుగు గంటలు ఆ పని ఈ పని, అక్కడికి పోతే అది వస్తుంది, ఇక్కడికి పోతే ఇది వస్తుందని పరిగెడుతున్నాం. ఎందుకు, మళ్ళీ అక్కడికి పోయి పోకపోతే ఏం జరుగుతుందో, వాళ్ళు నన్ను ప్రొటెక్ట్ చేస్తున్నారు అనేటువంటి కోరిక భయంతో బయట ఏదో ఉందని తిరుగుతూ ఉన్నాం. అందుకని ఈ కింద ఉన్నటువంటి మూడు చక్రాలని మన శరీరానికి సంబంధించినవి అంటారు. ఇప్పుడు మనం దా మనం వీటిని దాటాలంటే ఎట్లా, ఫస్ట్ ఉదారత్వం ఏర్పాటు చేసుకోవాలి, రెండోది ఎక్స్పాండ్ అవ్వాలి, మనని మనం డిసిప్లిన్ చేసుకోవాలి. మనని మనం డిసిప్లిన్ చేసుకుంటే మనం ఏంటో మనకు తెలుస్తుంది. లేకపోతే ఏంటి, పక్క వాళ్ళని చూసి వాళ్ళ మీద ద్వేషం, వీళ్ళ మీద ఈర్ష్య పోల్చుకుంటూ నానా చండాలంగా ఉండడం జరుగుతుంది. ఎప్పుడైతే ఇదంతా కాదు, స్వ అధిష్టానం నీలోనే అధిష్ఠించింది పరమాత్మతత్వం అని నువ్వు గ్రహించుకుంటూ పోయినావు అంటే పక్కన చూడటం మానేస్తావు. ఎందుకు ఇంత టైం వేస్ట్ చేసుకున్నాను వీళ్ళందరినీ చూసి, బాబోయ్ నా టైం నాకు నాకు చాలా ముఖ్యం, నా ఎనర్జీ లెవెల్ పెరగాలంటే అనవసర విషయాల్లో నేను వేలు పెట్టను, నన్ను నేను డిసిప్లిన్ చేసుకుంటాను అనేటువంటి విషయం రెండో స్వాధిష్టాన చక్రంలో తెలుస్తుంది. మూడోది ఏంటి, కొంచెం అహం తగ్గుతుంది. ఇప్పటివరకు అంతా నాలోనే ఉంది, నేనే చేస్తున్నా నేనే చేస్తున్నాను అహం అమ్మో నా భయం వల్ల కోరిక వల్ల ఇలా అయి ఉన్నాను, నా భయాన్ని కోరికను పోగొట్టుకుంటాను, నేను కానిదేదో, నా శరీరం కానిదేదో నా లోపల ఒక తత్వం ఉందని నాకు అర్థం అవుతోంది, ఆ తత్వాన్ని నేను గ్రహించాలి అని అంటాడు. అది నాలుగు అనాహత చక్రానికి వస్తాడు. అనాహత చక్రంలో గ్రహించాలి అంటే ఏంటి? పరమాత్మ తత్వం యొక్క ఇప్పుడు ఉపనిషత్తుల్లో వాటిలో ఏం చెప్తారు, మా ఇప్పుడు విశుద్ధ చక్రం గొంతు దగ్గర నుంచి నాకు దగ్గరకు ఉండేటువంటి బొడ్డు దగ్గర ఈ మధ్యలో దశ దశాంగుళము అంటారంట. అంటే పది పది మన దాంతో కొలుచుకుంటే కింద కింద పై కొలుచుకుంటే మధ్యలో వచ్చే స్పేస్లో భగవతత్వ శక్తి ఉంది అంటారు. అంతా ఉంది, కాకపోతే ప్రాణం అక్కడ ఉంది అన్నట్టేదో మరి మనకు అర్థ అంత అర్థం కాల విషయం. అల్టిమేట్ ఏంటంటే మన దగ్గరే భగవతత్వ శక్తి ఉన్నది అంటే ఏంటి, ఆ పొటెన్షియాలిటీ మళ్ళీ అక్కడదే. కానీ మనకు కనపడుతున్నటువంటి మనం ఊపిరి తీసుకోవటం వదలడం ఇదంతా కూడా మళ్ళీ ప్రకృతికి సంబంధించింది. లాస్ట్లో మళ్ళీ విశుద్ధ చక్రం వస్తాం, ఆకాశతత్వం, శబ్దం. ఆ శబ్దం ఏంటి, ఆ ఆ శబ్దం అంటే ఏం లేదు, ఆ నిరాకారమైనటువంటి ఖాళీలో ఒక కదలిక కదిలి ఒక చలనం జరిగి సృష్టి వ్యక్తమైంది అంటారు. సైన్స్లో కూడా ఏదో బిగ్ బ్యాంగ్ అంటారు, హోల్ అంటారు. ఏమైనా ఈ ఇటు సైన్స్లో కానీ ఇటు మన మన స్పిరిచువల్లో కానీ కరెక్ట్గా అథెంటిసిటీ అని మనం మనం అర్థం చేసుకునే శక్తి లేదు. ఎందుకంటే ప్రూఫ్ ఎవరు? మన ప్రమాణమే ప్రూఫ్. ప్రమాణం అంటే ఏంటి? మన జ్ఞానమే ప్రూఫ్. నాకు ఆ విషయం రేపు పొరపాటున ఏదైనా భగవతత్వం దయ వల్ల తెలిసిందనుకో అప్పుడు అది ప్రూఫ్, తెలియలేదనుకో ఓహో ఇది ఇంతే కదా అనేటువంటి అవగాహన. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆజ్ఞాచక్రం అంటాడు. ఆజ్ఞ అంటే ఏంటి? భూత భవిష్యత్ వర్తమాన కాలాలు. మనం ఎంతసేపటికి ఏమని చెప్తున్నాం, ఉంటే భూతకాలంలో ఉంటాం, లేకపోతే భవిష్యత్ కాలంలో ఉంటాం. మనం మన మనసు ప్రస్తుతంలో ఉండనే ఉండదు. పొరపాటున ప్రస్తుతంలో ఉండాల్సి వస్తే పోల్చుకుంటూ ఉంటాం. అందుకని ఏం చెప్పాడు, నువ్వు వెనక్కి పోయి ఏది ఆలోచించినా కొంచెం పెయిన్ ఉంటుంది, జరగబోయే దాని గురించి ఏం ఆలోచించినా కొంచెం భయం ఉంటుంది. అందుకని ఈ రెండు వదిలేసి ప్రస్తుతంలో పోల్చుకోకుండా ఉండడం ఉండడమే ఆ అమ్మ ఆజ్ఞ. అంటే ఆజ్ఞ అంటే మనం మళ్ళీ దానికి మనము ఆ చక్రం అంటే ఏంటి, చక్రం అంటే వృత్తి, ఆలోచన. ఆజ్ఞా చక్రం అంటే అలా ఆ ఆలోచనలు అలాంటి వృత్తులు మనం పెట్టుకోవాలి. లాస్ట్లో మళ్ళీ ఏడోది సహస్రారం అన్నాడు. సహస్రారం అంటే మనకి లక్షల కోట్ల ఆలోచనలు వస్తూనే ఉంటాయి. కాకపోతే ఎప్పుడైతే మనం పరమాత్మతత్వమే నా దగ్గర ఉందని అని అనుకుంటామో ఎన్ని వేల ఆలోచనలు వచ్చినా ఒకే ఆలోచన వస్తుంది, ఆ ఒకే ఆలోచన మెటీరియలైజ్ అవుతుంది. అంటే ఏంటి, ఇప్పుడు మనకు చెప్పినటువంటి భగవద్గీతలో ఏం చెప్తున్నాడు, అన్నిటికీ మూలం నీ ఆలోచనను నువ్వు నాది నాది అనేటువంటి శరీరాన్ని పట్టుకునే ఐడెంటిటీ తప్ప ఇంకేమీ లేదయా. నువ్వు ఐడెంటిటీని కనుక పోగొట్టుకున్నావు అంటే జ్ఞానస్థితికి వస్తావు. మరి ముందా నాకెందుకు జ్ఞానస్థితి అక్కర్లేదా అంటాడు. ముందే నీకు జ్ఞానస్థితికి వచ్చే శక్తి లేదు. డైరెక్ట్గా ఇప్పుడు పద్దెనిమిదో చాప్టర్లో చెప్పాడు మోక్ష సన్యాస యోగం అని. మోక్ష సన్యాస యోగం చదువుకుంటే చదువు సరిపోతుంది కదా. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ విషాద యోగము, సాంఖ్య యోగము, కర్మయోగము, ఆ తర్వాత మళ్ళీ భక్తి యోగము, ఈ జ్ఞా ఈ ఆత్మ సంయమ యోగము, ఈ సోదంతా ఎందుకు, అది చేస్తే సరిపోతుంది కదా అని సడన్గా ఎవరికి నాలాంటి వాళ్ళకి ఆలోచన వస్తుంది. ఎందుకు, ఏదైనా ఒక నావెల్ తీసుకున్నామంటే అంతా చదవకుండా చివరిలో ఏ కాన్సెప్ట్తో చెప్పారు అని దాని ఒక గిస్ట్ చదువుతాం. చదివిన తర్వాత ఇది మనకు తెలిసిందే కదా వద్దులేని పడేస్తాం. అంటే నార్మల్గా మన మానవ జన్మలో అదే ఉంటుంది.
కానీ ఏం చెప్పాడు, ఈ ఫస్ట్ చాప్టర్ నుంచి పదిహేడు నీకు అర్థం చేసుకొని ఆచరణకి తెచ్చుకొని మననం చేసుకొని ఆ ధ్యాసలో ఉండకపోతే నీ మనసు పద్దెనిమిదో చాప్టర్లో సడన్గా చదివి చదివితే కన్ఫ్యూజ్ అయిపోతావు అంతే కదా. ఇప్పుడు ఏం చెప్తాడు జ్ఞానం, ఇదంతా ఏం లేదు, కర్మ లేదు, భక్తి లేదు, ఏం లేదు, అంతా ఉన్నదంతా నీదేను, నువ్వు ఏం చేయకపోయినా పర్వాలేదు, భగవతత్వంలోకి నువ్వు వెళ్ళవచ్చు అన్నట్టు చెప్పాడు అనుకోండి. మరి ఇప్పుడు అసలు మనకు అసలు ఏమి బేసే లేని వాళ్ళం, నేనేం పని చేయను, నాకు అవసరం లేదని కూర్చున్నాడు అనుకోండి, వాడు ఎలా ఎదుగుతాడు? అందుకని ఏం చెప్తున్నాడు, ముందు మన్ని మనం డిసిప్లిన్ ఎలా చేసుకోవాలో భగవద్గీత చెప్పింది. ఇప్పుడు వచ్చినటువంటి పంచభూతాల తత్వాన్ని మనం దాటాలి. ఈ పంచభూతాల వల్ల ఏమొచ్చాయి మనకి? పంచకోశాలు వచ్చాయి. కోశం అంటే ఏంటి? ఒక గది. ఇప్పుడు హాలుకి ఇక్కడికి నన్ను మధ్యలో మమ్మల్ని నన్ను ఆపుతున్నది ఏది? ఈ గోడ ఆపుతున్నది. గోడ తీసేస్తే హాలు నేను ఒకటే కదా. ఇప్పుడు చెప్తుంది ఏంటి భగవద్గీతలో, ఆ కోశం కనుక తీసేసావు, నీ దగ్గర ఉన్నది భగవతత్వ శక్తే, అంతా ఉన్నది భగవతత్వ శక్తే. ఈ గోడ కట్టి కూర్చున్నావు. ఏంటి ఆ గోడ? అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ స్థితి అన్నాడు. అన్నమయ కోసం అంటే ఏంటి? ఈ శరీరాన్ని ఆహారంతో కాపాడుతున్నాం. ప్రాణమయ కోసం అంటే వాటి నీళ్లు. అన్నమయ కోసం వచ్చేటప్పటికి ఈ శరీరానికి లక్షణాలు ఏంటి? ఇది జరా మరణాలు, అనారోగ్యం, తర్వాత వెళ్ళిపోవటం తథ్యం, ఎందుకంటే ప్రకృతి. రెండోది ప్రాణమయం ఏంటి? మన ప్రాణం. ప్రాణానికే ఏం కావాలి? ఆకలి, దప్పిక అన్నాడు. అందుకని సెకండ్ బ్రెయిన్, సెకండ్ బ్రెయిన్ అంటే ఏంటి? ఫస్ట్ బ్రెయిన్ వచ్చేమో మనసు, సెకండ్ బ్రెయిన్ వచ్చి మన ప్రాణం. ఇప్పుడు మన ప్రాణం పుష్కలంగా మంచిగా ఉండాలి అంటే మన ఫస్ట్ బ్రెయిన్ ఎట్లుండాలి? మంచి ఆలోచనలు చేయాలి. ఎప్పుడైతే మంచి ఆలోచనలు చేస్తుందో మన శరీరంలో సెల్స్ కానీ ఇంకోటి కానీ అంతా భగవతత్వమే కదా, అణువణువు. దాన్ని మనం లోపలికి అబ్జర్వ్ చేసుకో అబ్జర్వ్ చేసుకో అంటే అర్థం ఏంటి? ఎప్పుడైతే నువ్వు మంచి ఆలోచన చేసి పరమాత్మ తత్వ స్థితిలో ఉంటావో నీ మనసులో ఉన్న నీ లోపల ఉన్నటువంటివన్నీ కూడా ఆ తత్వస్థితిగా వెళుతూ ఉంటాయి. అందుకని చిన్న చిన్నవి ఏమన్నా ఉన్నా వెళ్ళిపోతాయి. చాలామంది ఉంటారు ధ్యానం చేస్తే మాకు అది తగ్గింది తగ్గింది, హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. కాకపోతే ఎందుకు ధ్యానం చేస్తున్నాం అనేది విషయం. మనం ధ్యానం చేసేది ఎందుకు? కేవలం సత్యమే తెలుసుకోవాలని అనుకున్నాము. ఈ జడం ప్రకృతి ఏం తయారు చేసుకుందో మనకు తెలియదు, వస్తుంది, ఉంటుంది, వెళ్ళిపోతుంది. కాదు నేను ఆరోగ్యం కోసమే ధ్యానం చేసుకున్నావు, డెఫినెట్గా ఆరోగ్యం వస్తుంది. కానీ నీ స్థితి నువ్వు వస్తుంది, ఎన్నాళ్ళు ఉంటావు? పదివేల సంవత్సరాలు బతికినా వెళ్ళిపోవాల్సిందే కదా. అందుకని సరే లిమిటెడ్ దానికి ఎందుకు నీ ఎనర్జీ ఎంత అనవసర విషయాలు పెట్టాలి? ఇది చాలా క్యాజువల్, ఒక చొక్కాలాగా అవసరమైన నాళ్ళు ఉంటుంది, లేదంటే తీసేస్తాం, లేకపోతే వెళ్ళిపోతాం అనేటువంటి స్థితి పెట్టుకున్నావు. కానీ ఎందుకున్నావు నువ్వు? కేవలం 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 భగవతత్వాన్ని తెలుసుకోవటానికే ఉన్నావు, కేవలం సత్యం తెలుసుకోవడానికి ఉన్నాం, మన జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవడానికి ఉన్నాం. అది తప్ప నాకు ఇంకా ఏమీ అవసరం లేదు అంటే బై ప్రోడక్ట్ అంటారబ్బా. అంటే నీ మనసు ఎప్పుడైతే నిశ్చలం అవుతుందో నీకు ఆరోగ్యం వస్తుంది, నీకు ఒక చిన్న కోరికైనా అది నెరవేరుతుంది. ఎందుకు? పరమాత్మతత్వం మనమే కదా. నే నాకు నెరవేరదేమో, ఏమవుతుందో, వాళ్ళెవరో ఇస్తారు వీళ్ళెవరో ఇస్తారన్నంతకాలం ఏమీ జరగవు. అంతా నాలోనే ఉందనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించిన మరుక్షణం నువ్వు ఏదనుకుంటే అది జరగడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉన్నది. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి భగవద్గీతలో, నీ విషాదానికి కారణం ఏంది? నీ ఐడెంటిటీ. నీ ఐడెంటిటీని పోగొట్టుకో. ఎలా పోగొట్టుకుంటావు? నీ దగ్గర మూడు పరికరాలు ఉన్నాయి. ఒక మనసు ఉంది, ఒక ప్రాణం ఉంది, ఒక శరీరం ఉంది. ఈ నీ మనసుని మంచి ఆలోచనతోటి, భగవతత్వ ఆలోచనతో కనుక పెంచుకుంటూ పోయినావు అంటే నీ ప్రాణశక్తి వండర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, శరీరానికి జననం మరణం, అట్లాగే ప్రాణానికి ఆకలి దప్పిక, మనసుకి శోకం మోహం. నీ మనసులో శోకం లేకుండా కనుక చేసుకున్నావంటే ఎప్పుడు నీకు శోకం వస్తుంది? నాది నాది అనేటువంటి మోహం పడ్డావంటే శోకం వస్తుంది. నీకు మోహమే లేదు, అటాచ్మెంట్ లేదు, శోకం లేదు. ఇప్పుడు అర్జునుడు దుఃఖపడటానికి కారణం ఏంటి? నా వాళ్ళు చచ్చిపోతా, యుద్ధం చేయడానికి ఆయనకేం కష్టం లేదు, కానీ నా వాళ్ళు చచ్చిపోతారేమో, నా వాళ్ళు చచ్చిపోతారేమో అని తెంగ బెంగపడ్డాడు. నీదెవడయ్యా, అంతా వచ్చింది ఆ భగవతత్వంలో నుంచేను. ప్రకృతి పరమాత్మతత్వమే, జడము ప్రకృతి పరమాత్మతత్వమే, నీలో కూర్చున్న చైతన్యాన్ని కూడా నేనేను, అన్నీ నాలో నుంచే వచ్చాయి, అన్నీ నాలోనే ఉన్నాయి, కాకపోతే నేను ఇందులో లేను. కాకపోతే నువ్వేమనుకుంటున్నావు, జీవభావంతో నాది నాది అని కొట్టుకుంటున్నావు, ఇక్కడ నీది లేదు, నువ్వు కాకపోతే పోతావు, మధ్యలో నిలబడతావు, యుద్ధాలు బుద్ధాలు అన్నీ ఎప్పుడో జరిగిపోయినాయి. ఆ విషయాన్ని నువ్వు గుర్తించడమే మా జ్ఞానం. ఎందుకు సృష్టి అంతా వ్యక్తమైనట్టు కనపడుతుంది, కావడం లేదు, అది జస్ట్ మాయ. నాది నాది అని నువ్వు టెన్షన్ పడుతున్నావు అంటే కారణం నీ అజ్ఞానం. నీ అజ్ఞానం తొలగించుకోవాలంటే భౌతికంగా నీ నీ మనసు నీకు తిప్పకుండా నీకు ఏ ధర్మం అయితే ఉందో ఆ ధర్మాన్ని నిర్వర్తించు. నువ్వు క్షత్రియుడు, యుద్ధం చేయి, యుద్ధంలో గెలువు అని చెప్పి చెబుతూ కర్మ మాత్రం తప్పనిసరిగా చెయ్యి. ఎవరు చేయాలి కర్మ? నా కన్ఫ్యూజన్లో ఉన్నవాళ్ళు, కోరిక కావాలనుకున్న వాళ్ళు, ఏదో ఎక్కడికో పోతే వస్తుందనుకున్న వాళ్ళు, తప్పకుండా జీవత్వం నేనే అనుకున్న వాళ్ళు కర్మని అవాయిడ్ చేయడానికి లేదు. హండ్రెడ్ పర్సెంట్ కర్మ చేయాల్సిందే. కాకపోతే ఏంటి, కొంచెం సత్యం తెలుస్తున్న కొద్దీ నిష్కామంగా చేసుకుంటూ పోతే మన మనసు మన బుద్ధి ఎంత విశాలమవుతుందో మనకే అర్థమవుతుంది. కాబట్టి కొంచెం దాన్ని నిష్కామ కర్మగా తిప్పితే నీ బుద్ధికి వికాసం వస్తుంది. ఆ తర్వాత అనన్య భక్తి ఉన్నది ఆ నిరాకారమైన శక్తి తప్ప ఇంకేమీ లేదనేటువంటి భావం నీకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నీ మనసు ఒకే దాని మీద నిలబడుతుంది, అనన్య భక్తి ఉంది కాబట్టి. అప్పుడు ఏం చేస్తావు, నీ ఇంద్రి తిరుగుతున్నటువంటి ఇంద్రియాలను తీసుకొచ్చి మనసు లోపలికి తీసుకొని వస్తుంది. ఆ లోపలికి తీసుకొచ్చేంత వరకు ఒకటి నుంచి పన్నెండు చాప్టర్స్ వరకు కర్మ భక్తి యోగం చెప్పటం జరిగింది. పదమూడు నుంచి పద్దెనిమిది వరకు జ్ఞానం చెప్పాడు. పదమూడులో ఏం చెప్పాడు? క్షేత్రం క్షేత్రజ్ఞం అంతా నేనేనయ్యా. క్షేత్రం అంటే ఏంటి? పంచభూతాలతో తయారైనటువంటి ఈ శరీరానికి ఇరవై నాలుగు లక్షణాలు ఉన్నాయి. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పంచప్రాణాలు, వీటితో పాటు మళ్ళీ జీవ చైతన్యం ఉంది. ఇవన్నీ కూడా జీవ చైతన్యం అంటే ఎక్కడిది? మళ్ళీ నాదేను, నేనేను, ఏదో ఈ అనుభవం ఎట్లా ఉంటుందనేటువంటి ఆలోచనతో నేను వచ్చాను. కానీ నేనే నా ఈ మూడు గుణాలతోటి ఈ జీవ చైతన్యం నేననేటువంటి విషయం పరమాత్మతత్వాన్ని కూడా మరిచేట్టుగా శరీరాన్ని పట్టుకొని ఊగులాడుతున్నాము. ఇప్పుడు నువ్వు చేయాల్సిందేం లేదు, ఈ మూడు గుణాలను నువ్వు దాటు. కోరికలు, కామ క్రోధము, కోరిక, ఆశ ఇవి వదిలిపెట్టేందంటే నీ మనసు నిశ్చలంగా ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా గుణాలు దాటితే పురుషోత్తమ ప్రాప్తి నీకు భగవతత్వ స్థితి వస్తుంది. ఆ తర్వాత ఇంకా చెబుతూ దైవాసుర లక్షణాలు చెప్తూ అసురు లక్షణాలన్నీ ప్రపంచంలో అది కావాలి ఇది కావాలనేవి, దైవ లక్షణాలన్నీ దానం, దయ, కరుణ ఇవన్నీ కూడా మొత్తం వీటికి సంబంధించినవి. ఇంకా అదైపోయిన తర్వాత ఇంకేం చెప్తాడు, ఆ దైవాసురు అయిపోయిన తర్వాత శ్రద్ధాత్రయ యోగం చెప్తాడు. నువ్వు శ్రద్ధ పెట్టుకో, పరమాత్మతత్వం తప్ప ఇంకోటి ఏమి అన అనుకో అనుకోవాకు, నీ శరీరాన్ని వాడు పరికరంగా. ఏ ఎట్లా పరికరంగా, ఇది భగవతత్వ చేతిలో పరికరం కాబట్టి ఏదున్నా ఏది వచ్చినా ఏది పోయినా ఇది ప్రకృతి మారిపోతుంది, ఉంటుంది పోతుంది, నాకేం సంబంధం లేదు, నాలో ఉన్నది భగవతత్వ జ్ఞానం అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించావు అంటే నీ దగ్గర ఉన్నటువంటి జ్ఞానం ఎక్స్పాండ్ అయిపోయి నీకు పరమాత్మతత్వానికి తేడా లేదని తెలిసిపోయినప్పుడు ఇంకా నీకు దుఃఖము లేదు, పాడు లేదు, ఏమీ లేదు, అదే మోక్ష స్థితి, ఆ స్థితికి వచ్చేస్తావు అని ఇప్పుడు లాస్ట్లో మోక్ష సన్యాస యోగం చెప్తున్నాడు. ఇక్కడ ఏమడుగుతాడు, అంతకుముందు ఏమడుగుతాడు, మరి శాస్త్రం చెప్పినప్పుడు నువ్వేం చేస్తావంటే అన్నీ నేనే నేనే చేశానంటే నీ మనసు మీద తెగ బడ్డన పడి కూర్చుంటుందయ్యా. నువ్వు చేయాల్సింది ఏంటి, నీ దగ్గర మనసు ఉంది, ప్రాణం ఉంది, శరీరం ఉంది, నీ మనసు మీద ఎక్కువ బర్డెన్ కనుక నువ్వు పెట్టుకోకుండా ఉన్నావు అంటే నీ దగ్గర ప్రా మనసు నిశ్చలంగా ఉన్నప్పుడు నీ ప్రాణశక్తి పెరిగి ఎప్పుడు నువ్వు సత్యం కరెక్ట్గా ఏ పని జరుగుతున్నది, భగవతత్వ పన నా అవసరం కోసం అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహిస్తావు. అంటే ఏంటి, అప్పుడు నువ్వు అంత సొంతంగా చెయ్యలేను అనుకున్నప్పుడు శాస్త్రాన్ని నమ్ము, శాస్త్రం చెప్పినట్టు చెయ్యి, నీ మీద ఎలాంటి ఇబ్బందులు పడవు అని పదిహేడవ చాప్టర్లో చెప్పాడు. ఇప్పుడు పద్దెనిమిది ఏమంటున్నాడు, పదిహేడులో ఇంకేమడుగుతాడు, నువ్వు చెప్పావయ్యా శాస్త్రం చెప్పినట్టు చెప్పావు, మరి శాస్త్రం తెలియని వాళ్ళ సంగతి ఏందంటాడు. అయ్యా నీ దగ్గర మనసుంది, ఈ మనసులో మూడు గుణాలు ఉన్నాయి నీ జీవ చైతన్యంలో, ఈ మూడు గుణాలని సత్వం గుణం అంటే మంచితనంగా వాడు, రజోగుణం అంటే కోరికల కోసం వాడుతున్నావు, తమో గుణం అంటే బద్ధకం నిద్రలో ఉన్నావు, వీటిని పద్ధతిగా నీ మూడు వాడటం కనుక చేసుకున్నావు అంటే నువ్వు సత్యం గ్రహిస్తావు అని చెప్తూ ఇప్పుడు మనం మోక్ష సన్యాస యోగంలో ఉన్నాం. ఇక్కడ ఏమడుగుతున్నాడు, నాకు ఆ భగవాన్ నాకు చెప్పిందంతా అర్థమైంది, కాకపోతే సన్యాసం అన్నాం కదా, ఈ సన్యాసం అంటే ఏంటి, త్యాగం అంటే ఏంటి, నాకు కొంచెం అర్థమయ్యేట్టు చెప్పు అని అడుగుతాడు. నిజంగా చెప్పాలంటే సన్యాసం అంటే ఏంటి, వాళ్ళ పేరును వదిలేస్తారు, వాళ్ళ తల్లిదండ్రులను వదిలేస్తారు, వాళ్ళ కోరికలను వదిలేస్తారు, ఎక్కడో కూర్చొని ఇరవై నాలుగు గంటలు ఆధ్యాత్మిక సాధన ఆ మనసు మీద పెట్టి చేసుకుంటూ ఉంటారు. అది మరి వాళ్ళు సా అంత దూరం ఎంతమంది వెళ్ళారు వెళ్ళలేదు అని చెప్పే శక్తి మనకు లేదు. కానీ అల్టిమేట్ ఏంటి, మన మనసు మీద మనం పనిచేసుకొని మనసు మీద ఎలాంటి డిస్టర్బెన్సు రాకుండా ఉండేట్టుగా చూసుకోగలగడమే భగవతత్వ సాధన. అలా చెయ్యాలి అంటే మనకు కావాల్సింది ఏంటి, త్యాగగుణం ఉండాలి. ఇందాక చెప్పుకున్నాం కదా, పంచభూతాల్లో మొదటిది త్యాగం. అనుమానం ఉండకూడదు, వ్యాపింప చేసుకోవాలి, అహం పోవాలి, మనలో ఉన్నటువంటి పరమాత్మతత్వాన్ని మనం చిన్నగా గ్రహించగలగాలి. గ్రహించగలిగి గ్రహించగలగాలి అంటే ఆకాశతత్వం అంత శబ్దం కాబట్టి ఆ శబ్దంలో నుంచి, ఆ నిశ్శబ్దంలో నుంచే అంతా వ్యక్తమైంది కాబట్టి ఆ నిశ్శబ్దాన్ని మనం వినగలగాలి. ఆ నిశ్శబ్దాన్ని మనం విన వినగలగాలి అంటే భౌతికంగా తయారు చేసుకున్నవన్నీ కూడా మనము త్యాగం చెయ్యగలగాలి. త్యాగం చెయ్యకుండా అమృతత్వం అనేది లభించేదే లేదు. త్యాగం అంటే చాలామంది ఏమంటారు, ఆస్తులు రాసియాలా, అది రాసియాలంటారు. ఆస్తులు రాసియడం కాదు, ఇంకొకటి రావడం కాదు, మానసికంగా వాటికి విలువ ఇవ్వడం తగ్గించాలి. మానసికంగా వాటిని వాటిని త్యాగం చేయాలి. భౌతికంగా త్యాగం చేయడం కాదు. మానసికంగా త్యాగం చేసినప్పుడు ఏమొస్తుంది? ఏది ఉన్నా ఒకటే, ఏది లేకపోయినా ఒకటే. అటువంటి స్థితి మన మనసుకు వచ్చినప్పుడు మన మనసు ఎలా ఉంటుంది? చక్కగా చల్లగా నీళ్లు పారుతున్నప్పుడు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో మన మనసు కూడా అంత స్వచ్ఛంగా ఉంటుంది. అంటే ఏంటి? మన మనసు అంత ప్యూరిటీకి రావాలి. ప్యూరిటీకి రావాలి అంటే మళ్ళీ మనమేదో మర్డర్లు చేయాలా, పిచ్చి పనులు చేయాలా, ఆస్తులు కాజేయాలా అని కాదు. భగవతత్వం నాలోనే ఉందనేటువంటి విషయాన్ని గ్రహించినప్పుడు నువ్వు కొంచెం పరమాత్మ తత్వానికి దగ్గరవుతూ ఉంటావు. మరి భౌతికంగా కన ప్రపంచం కనపడుతుంది కదా, ఈ ప్రపంచాన్ని సృష్టించింది కూడా భగవతత్వమే అన్నప్పుడు నువ్వు అక్కడ ఇక్కడ కూడా భేదభావం పోగొట్టుకుంటూ ఉంటావు. భేదభావం పోయినప్పుడు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వినయ విధేయతలు రావు. కింద వాళ్ళని చూసినప్పుడు తక్కువగా చూడడం. అందరూ భగవతత్వం అనేటువంటి ఈక్వానిమిటీ, సమత్వ భావం వస్తుంది. సమత్వ భావం వస్తేనే రావాలి అంటే భేదభావం పోవాలి. భేదభావం ఎలా పోగొట్టుకోవాలనో నిజంగా చెప్పాలంటే భగవద్గీత చెప్పింది. కర్మని నిష్కామంగా చెయ్యి, ఒకటే దాని మీద మనసు పెట్టు, ఇంద్రియాలను కంట్రోల్ పెట్టి మనసుని నిశ్చలం చేసుకో. ఉన్నదంతా ఒకటే జ్ఞానశక్తి, భగవతత్వ శక్తి అనేటువంటి విషయాన్ని మర్చిపోకుండా ఉండు. అది నిరాకారం అన్నట్టు చెప్పింది. సరే, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏం చెప్పాడు? సరే నాయన అడిగావు బాగానే ఉంది, నీకు సన్యాసం సంగతి తర్వాత చెప్తాను, త్యాగం గురించి చెప్తాను విను. ఆ సా త్యాగంలో కూడా ఏంటి, మళ్ళీ ఇక్కడ మూడు గుణాల గురించే చెప్తున్నాడు. శ్రద్ధాత్రయ విభాగ యోగంలో మూడు గుణాలే చెప్పాడు. తర్వాత భగవద్గీత మొదలైనప్పటి నుంచి కూడా కామ, క్రోధ, లోభ, మోహం, మదమాత్సర్యాలు ఎక్కడున్నాయి? ఈ మూడు గుణాల్లోనే ఉన్నాయి. ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడు? ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తున్నాడు? ఇక్కడ ఇక్కడ త్యాగం గురించి చెప్తున్నాడు. ఇప్పుడు అర్జున సన్యాసం రెండు విషయాలు, మొదటి త్యాగాన్ని గురించి చెప్తున్నాను నేను. ఏంటి ఇప్పుడు ఏం త్యాగం చేయాలి? ఏం త్యాగం చేయాలంటే ఇప్పుడు సన్యాసాశ్రమంలో అసలు పనే చేయక్కర్లేదా అంటాడు. కాదయ్యా, పని చేయాల్సిందేను, పనికి వచ్చేటువంటి లాభం నాకేం సంబంధం లేదని పని చేసుకుంటూ అయితే పో, జీవత్వం ఉన్నంత వరకు నువ్వు పని చేయాల్సిందేను. అందుకని జీవత్వంలో ముఖ్యమైన పనులు ఏమున్నాయి? యజ్ఞం, దానం, తపస్సు అన్నాడు. యజ్ఞం ఎక్కడ? మళ్ళీ ఇక్కడ కూడా చూడండి, శరీరానికి, మనసుకి, ప్రాణానికి, ఇవన్నీ కూడా ప్రాణానికి బుద్ధికే. యజ్ఞం ఎక్కడ? పరమాత్మతత్వం కోసం అన్నట్టు మనసుని ప్రాణాన్ని దాని మీద పెట్టి చేస్తావు. రెండోది ఏంటి? తపస్సు. తపస్సు ఎందుకు? మన్ని మనం డిసిప్లిన్ చేసుకోవడానికి చేసుకుంటాం తపస్సు. దానం ఎందుకు? ఎక్కడ మళ్ళీ మన బుద్ధికి ఉదారత రావడం కోసం దానం దానం చేయాలి. మళ్ళీ ఈ మూడు ఏం చెప్తున్నాడు? సత్వగుణంలో ఉన్నవాడు ఎలా దానం చేస్తాడు? వాడు ఏం పట్టించుకోడు, అక్కడ ఏం వస్తుందో నాకు సంబంధం లేదు, ఇదంతా భగవతత్వ పని కోసం అన్నట్టు చేస్తాడు. రజోగుణం వాడు దానం ఎట్ట చేస్తాడు? నాకు పేరు ప్రతిష్ట రావాలని చేస్తాడు. తమో గుణ దానం ఏం చేస్తాడు? వాడు ఎందుకు దానం చేస్తున్నాడో కూడా తెలియకుండా దానం చేస్తాడు. అందుకని ఏంటి ఇప్పుడు అల్టిమేట్గా చెప్పింది ఏంటి, నువ్వు ఏమి చేసినా ఫలం ఆశించకుండా భగవతత్వ పని అనేటువంటి భావంతో చేసేది కరెక్ట్ అయినటువంటి త్యాగం అంటాడు. నిన్న ఆరు వరకు చదువుకున్నాం, ఇవాళ ఏడు. నిషిద్ధ కర్మల కామ్యకర్మల ఆచరణలు త్యాగం చేయటం సముచితమే, కానీ శాస్త్రవిహిత కర్మాచరణమును త్యజించడం ఉచితం కాదు. కావున మోహవశమున దానిని త్యజించుట తామస త్యాగం అనబడును. ఇప్పుడు ఇక్కడ ఏంటి, కా కా కర్మలు మూడు రకాలుగా చెప్తాడు. నిషిద్ధ కర్మలు, తర్వాత కామ్య కర్మలు, శాస్త్ర సహిత సహిత విహితం అన్నాడు. మరి విహితము నాకేం తెలియదు. శాస్త్ర అంటే ఏంటి, నైమిత్తిక కర్మలు అంటే మనం రొటీన్గా చేసుకునేవి. పొద్దున్నే చేస్తాము, లేస్తాము, స్నానం చేస్తాము, ఏదో దేవుడికి దీపారాధన పోతాం పెట్టుకుంటాము, అంటే ఇవన్నీ రొటీన్గా జరిగేది. వాటి వల్ల మనకి ఏ ఫలము రాదు. కానీ అది అది దాన్ని కనుక వదిలితే మాత్రం మంచిది కాదు అంటాడు. అంటే ఏంటి, శాస్త్ర విహిత ఇప్పుడు నిషిద్ధ కర్మలు చేయాల్సిన అవసరం లేదు. కామ్యకర్మలను కా కామ్యకర్మలు అంటే మన కోసంగా చేసే కర్మలను త్యాగం చేయొచ్చు. కానీ రోజు చేసేటువంటి కర్మలు ఉన్నాయి కదా, ఇప్పుడు మనం వండాలో పెట్టాలో మనకి ఇచ్చినటువంటి ధర్మాలు ఇవి ఉన్నాయి కదా, వాటి వల్ల మనకి ఏమీ లాభం రాదు. ఇప్పుడు నేనేదో వంట చేసి పెట్టినందువల్ల నాకేం పుణ్యం రాదు, కానీ చెయ్యకపోతే మాత్రం నా మనసుకు రిగ్రెట్ వస్తుంది. అది ఎవరికి వాళ్ళ పరిశీలనే కదా. మనకిచ్చినటువంటి ధర్మాన్ని ఇప్పుడు అంతే కదా, శరీరం ఉంది, దాన్ని శుభ్రపరచుకోవాలి, మనసులో ఆలోచనలు శుభ్రపరచుకోవాలి, కాసేపు ధ్యానము పూజ చేసుకోవాలి. అంటే ఏంటి, అవి చెయ్యకపోతే, చేస్తే నీకు వచ్చే లాభం లేదు, కానీ చెయ్యకపోతే మాత్రం నీ మనసు బాగా ఇబ్బంది పడుతుంది. కాబట్టి వాటిని వదలడానికి లేదు అంటాడు. సపోజ్ వాటిని వదిలామనుకో తామస త్యాగం అంటాడు. అంతే కదా, తామసం వాళ్ళకి తెలియదు కదా త్యాగం అంటే ఏంటి. ఇప్పుడు రాజస త్యాగం అంటాడు అనుకో, చెయ్యాల్సిన పనులు కావాలని ఇవన్నీ నాకు బాధ్యత బాధ్యతలు పడతాయని తప్పించుకొని పోయినామనుకో రాజస త్యాగం అంటాడు. అసలు చెయ్యాల్సినవే చేయకుండా కూర్చున్నాడు అనుకో తామస త్యాగం అంటాడు. ఆ తర్వాత ఇంకేమంటాడు, కర్మలన్నీను దుఃఖకారములే అని భావించి శారీరక క్లేశానికి భయపడి కర్తవ్య కర్మలను త్యజించుటను రాజస్త్యాగం రాజస త్యాగం అందరూ. అట్టి త్యాగం వల్ల ఎట్టి లాభం లభించదు. అంటే ఏంటి, మనం చేయాల్సిన పని కనుక తప్పించుకున్నాము అంటే రాజస త్యాగం అంటే ఏదో తెలివితేటలు మనసుకి ఉపయోగిస్తున్నాం అనమాట. మూడోది ఏంటి, శాస్త్రవిహిత కర్మలను కర్తవ్యాలుగా భావించి వాటి అందరి ఫలాసక్తులు త్యజించి తేయుటే సాత్విక త్యాగం అనబడుతుంది. అంటే ఏంటి, మనకిచ్చినటువంటి ధర్మాలు మనము మన వాటిలో ఏం వస్తాయా, లాభమా నష్టమా లేకుండా చెప్పిన పద్ధతిగా చేసుకుంటూ పోవడం సాత్విక త్యాగం అనిపిస్తుంది అంటాడు. అట్లాగే ఇంకోటి ఏం చెప్తున్నాడు, పది అకుశల కర్మలను ద్వేషించేవాడును ద్వేషించనివాడు, కుశల కర్మల యందు ఆసక్తి కలిగి ఉండనివాడు, శుద్ధ సత్వ గుణయుక్తుడు, సంశయరహితుడు, బుద్ధిమంతుడైన వాడు నిజమైన త్యాగి అంటాడు. మనమేంటి, ఎవరైనా ధ్యానం చేస్తున్నారు, లేదు మనం ధ్యానానికి వెళ్ళాం, అమ్మో నేను ధ్యానం చేయాలి ధ్యానం చేయాలి మంచి పని అనుకుంటాం. లేదు ఎవరైనా పాపం చేయకూడని పనులు మన కోసమే చేస్తూ ఉన్నారు, వాళ్ళని మనం దూరంగా ఉంచుతాం. ఇక్కడ ఏం చెప్తున్నాడు, సత్వగుణంలో ఇది మంచి పని అది చెడ్డ పని అనేటువంటి విషయం లేదు.
ఏదైనా సరే కర్మే. ఆ కర్మని భగవత్తత్వ భావంతో చేశామంటే బాత్రూమ్ గడగడానికి, ధ్యానం చేయడానికి పెద్ద తేడా లేదు. ఆ తేడా ఉండింది అంటే మళ్ళీ అది రాజసం తామసం అవుతుంది. అందుకని ఇప్పుడు నిజంగా చెప్పింది ఏంటి, మనసు మీద ఎలాంటి తేడా లేకుండా మన జీవన విధానాన్ని ఎలా చేయాలని భగవద్గీత చెప్పింది. ఏంటి దానివల్ల వచ్చే లాభం? దేవుడికి ఏమైనా లాభం ఉందా? ఏమీ లేదు. మన మనసు నిశ్చలం ఎప్పుడైతే ఉందో, మన బుద్ధికి వికాసం వస్తే పరమాత్మతత్వానికి నాకు ఏమి భేదం లేదు. అందుకని నా కోసంగా ఏమి నాకు చేయాల్సి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏం చేయాల్సి వచ్చినా భగవతత్వ పని మన ద్వారా జరుగుతుందనేటువంటి భావంతో ఉండడం జరుగుతుంది. అది సాత్విక త్యాగం అంటాడు. అంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చెప్పింది ఏంటి, సాత్వికం, రస సత్వగుణం, తమోగుణం, రజోగుణం, ఈ మూడు గుణాలు ఉన్నది మన మనసులోనే. మనని మనం డీల్ చేసుకోవాలి అంటే ఎంతసేపటికి ఏంటంటే కోరికల కోసము, వాటి కోసము, ఫలాల కోసం పరిగెడితే మనసు నిశ్శబ్దం అవ్వదు. అందుకని ఏ పని వచ్చినా పరమాత్మతత్వం పని మన ద్వారా జరుగుతుందంటే ఏం చేద్దామా ఏం చేద్దామా అని కర్మకు కూడా అంటుకోము. అంటే ఏంటి, కర్మ కర్మకి అంటుకోము, కర్మఫల త్యాగానికి అంటుకోము. నిరాసక్త కర్మ జరుగుతుంది అంతే కదా. నిరాసక్త కర్మ అంటే వంట చేస్తున్నాము, పెద్ద దానికి ఆసక్తి ఏముంది, భగవతత్వానికి సంబంధించిన ప్రసాదం తయారవుతుందని ఒక ఆలోచన ఇస్తాం, చేసుకుంటూ పోతాం. అంటే ఇది పర్ఫెక్ట్గా ఉండాలి, వాళ్ళందరూ మెచ్చుకోవాలి, ఇది సేల్ కావాలి, లేదా ఇది నేను అమ్ముతున్నాను, ఇది బాగుండకపోతే మళ్ళీ వచ్చేసరి కొనుక్కోరు అంటే మళ్ళీ ఆ కర్మ కత్తుకున్నట్టు అవుతుంది. అంటే నిరాసక్తంగా కర్మని పరమాత్మతత్వ భావంలో కండక్ట్ చేసుకుంటూ పోవడం సాత్వికమైనటువంటి త్యాగం, సాత్విక గుణం అంటాడు. చూద్దాం, రేపు కంటిన్యూ చేద్దాం పదకొండు. నమస్తే.